Will show all these things. And అక్కడ మాట్లాడి మేము కిందకు అప్పటి వరకు మేము బళ్ళారి వెళ్ళి లొకేషన్ చూసి show all these things. And అక్కడ బళ్ళారి వెళ్ళి లొకేషన్ చూసి మేము అక్కడి నుంచి వస్తుంటే మీరు ఒక్కసారి రండి మా హోటల్కి, కాంప్రమైజ్ చేసి పంపించేస్తాం, ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు లేరు, ఒక్కనే ఉన్నాను, మన ముగ్గురే మాట్లాడుకుందాం అని చెప్పి మమ్మల్ని బళ్ళారి నుంచి అక్కడికి పిలిపించుకుని రాత్రి 11 గంటలకు అయ్యింది వాళ్ళ హోటల్కి వెళ్ళినప్పటికీ. నేను నా భార్య పర్సనల్గా కూర్చుని మాడుతుంటే మాకు తెలియకుండా ఎక్కడో బట్టల మధ్యన సీక్రెట్ కెమెరాస్ పెట్టి క్యాప్చర్ చేసి ప్రైవసీని భంగం చేసి మేమిద్దరు ఉన్నప్పుడు మొత్తం సీక్రెట్ కెమెరాల్లో వాళ్ళందరూ రూమ్లో కూర్చుని వాళ్ళ రూమ్లో ఎంజాయ్ చేస్తున్నారు, మేమేం మాడుతున్నాం అని. Without my knowledge how can you keep cameras? ఒకవేళ సీసీ కెమెరాస్ అయితే ఓపెన్గా పెట్టుకోవాలి, బట్టలు వెనకాల పెట్టుకోవడం కాదు. And we have all the allegations. మానవ హక్కుల చట్టం కింద we file case against them and this is going to be there. Without my permission నా పర్సనల్ వీడియోస్ని TV5కి ఎలా రిలీజ్ చేస్తాడు అతను? ఇది మేము హ్యూమన్ రైట్స్ యాక్ట్ కింద కేసు పెట్టాం. This case is going on. And అక్కడ నా భార్య చంపేస్తాను నరికేస్తానంటే వద్దండి మనకి ఇలాంటి వాళ్ళతో అని చెప్పి బయటకు వస్తే ఎక్కడో రూమ్లో దాక్కునున్న వాళ్ళు నా కారుకి అడ్డంగా పడుకుని రాత్రి 3:30 గంటలకి నా భార్యని నానా చిత్రహింసలు పెట్టారు. కారుని వెళ్ళనివ్వకుండా, కారుని ఎక్కించేస్తాను, చంపేస్తాను చంపేస్తాను అరుస్తున్నాడు కదా అతను. ఎవరండి? ప్రూఫ్ చూపించమండి. అతను ఎప్పుడో బిగ్ బాస్లో ఉన్నప్పుడు అతని మీద ఎగెనెస్ట్గా ఎవడో పెట్టిన పోస్ట్కి వాళ్ళు వీళ్ళు ఫైట్ చేసుకున్నప్పుడు పోస్టు అప్పుడు ఆడియోని నాకు కనెక్ట్ చేసి నా వాయిస్గా నేను చంపేస్తాను చెప్పినట్టు TV5లో చూపించారు. ఆ వాయిస్కి నాకు సంబంధం ఏంటి?
కౌశల్ గారు, మీ మీద అలిగేషన్స్ వస్తున్నప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ ఒపీనియన్ చెప్పడానికి మూర్తి గారు అడిగారా లేదా?
నా మీద ఎలిగేషన్స్ వస్తున్నప్పుడు నేను టీవీలో TV5లో నేను ఈ ఎప్పుడైతే ఈ ప్రోమోస్ చూసానో నేను మూర్తి TV5 murthy గారికి ఫోన్ చేశాను. ఏంటి సార్ ఇది, అవి ఏ ప్రూఫ్స్ ఉన్నాయని మీరు వాళ్ళ మీద నా మీద ఎలిగేషన్ చేస్తున్నారు, they don't have any proofs అంటే అతను ఏమన్నారు, మీరు లైవ్లో మాట్లాడండి అన్నారు. నేను వాళ్ళెవరో వచ్చి కూర్చుని మాట్లాడుతాను, ఎందుకు మాట్లాడతాను సార్? ఇప్పుడు మాట్లాడుతానంటే because I have a proofs. అప్పుడు మాట్లాడాలంటే because వాళ్ళు ఏం ఎలిగేషన్ చేస్తారు నాకు ఎలా తెలుస్తుందండి? అవును, వాళ్ళు నా ఆగండి, అప్పుడు వాళ్ళని కూర్చోబెట్టినప్పుడు నా మనుషులు, నా కౌశల్ ఆర్మీ సభ్యులు కిందకెళ్ళి కౌశల్ ఆర్మీ, అవునండి, TV5 మాట్లాడుతున్నప్పుడు అతను ఏ ఎలిగేషన్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా తెలుస్తుంది అక్కడ?
ఎవరో ఇద్దరు వచ్చి కూర్చుంటే ఒక సెలబ్రిటీ ఎలా మాట్లాడతారండి? మేము ఒక ఆర్మీ
సెలబ్రిటీ కాకుండా మీరు ఎందుకు వచ్చారండి ఇప్పుడు?
సెలబ్రిటీ కాకపోతే ఇంతమంది ఎట్లా ఎందుకు వచ్చారండి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డైవర్ట్ చేయకండి.
నేను TV5 murthy గారు నన్ను ఫోన్లో మాడమన్నారు, కరెక్ట్. నేను నా మీద ఒక్క నిమిషం, నా మీద ఒక ఒక్క నిమిషం, నా మీద ఎలిగేషన్స్ చేసే, రాంగ్ ఎలిగేషన్స్ చేసే వ్యక్తులతో నేను మాట్లాడను.
వినండి.
ఎందుకంటే అవన్నీ ఫేక్ ప్రూఫ్స్. అక్కడ ఫేక్ ప్రూఫ్స్ పెట్టుకుని నేను వాళ్ళ ముందు నేను వాదించను. ఎందుకంటే I have to show the right proofs. Right ప్రూఫ్స్తో నేను మీడియా ముందుకు రావాలి.
పోనీ అలాగే చెప్పారా?
వచ్చాను ఈరోజు.
రైట్ ప్రూఫ్స్ ఉన్నాయి, రైట్ ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, కలుస్తామని వస్తారని చెప్తారా?
ఒక్క నిమిషం అండి. కాల్ ఒక మీడియా పర్సన్ కాల్ చేసి కౌశల్ గారు ఇంటర్వ్యూ కావాలి ఇప్పిస్తారా అంటున్నారు. లేదండి ఆయన బిజీగా ఉన్నారు అంటే మీరు ఏం చెప్తున్నారు? కౌశల్ గారిని ఇంటర్వ్యూకి పంపిస్తారా, డిబేట్ పెట్టమంటారా? Is it a joke? I can show the proof.
ఎవరు మీరు వచ్చారు కదండి, మీ ఫ్యామిలీ వచ్చింది కదండి మూర్తి గారితో లైవ్ షోకి మీరు ఇద్దరు వచ్చారా లేదా?
ఇప్పుడు కాదు, ఛానల్కి వెళ్తా, ఛానల్కి వస్తా, నేను వస్తా, వచ్చి everything I show the proof, don't worry. That's not అలా పెట్టి కూర్చోవడం కాదు.
After Bigg Boss మీరు లైవ్ షోకి వచ్చారా లేదా?
ఎవ్రీ ఛానల్కి I come and show the proof.
ఆఫ్టర్ బిగ్ బాస్ Murthy గారు మీ మీద డాక్టరేటు, మీ మీద పిఎం కాల్ ఎలిగేషన్స్ ఉన్నాయండి, మన సామరస్యంగా అది బయటకి చెప్పేద్దామండి, వాళ్ళని లైన్లో కలపండి అని.
చేద్దాం, TV5తోనే కదా ఫైట్ చేద్దాం.
మా అమ్మాయి కూడా మీకు చాలా పెద్ద, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు మీరు మీ ఆర్మీతో ఫైట్ చేయండి, TV5తో కాదు. అలిగేషన్ చేస్తుంది మీ
మీరు డైవర్ట్ చేయకండి, ఓకే?
మా అమ్మాయి కూడా మీకు మా అమ్మాయి కూడా మీకు ఫ్యాన్ అండి, మా అమ్మాయి కూడా మీకు ఫ్యాన్ అండి అంటే, అప్పుడు నేను TV5కి వెళ్ళినప్పుడు అతను చెప్పిన ఏంటంటే, మీరు ఒక ప్రపంచం, మీరు ఒక ట్రెండ్, ఆఖరికి మా ఇంట్లో వాళ్ళు కూడా మీకు ఓట్స్ వేశారని.
ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్. అవును అవును మూర్తి గారు,
అప్పుడు నేనేం చెప్పాను, నా మీద వచ్చిన ఎలిగేషన్స్, ఒక రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి మీకు డాక్టరేట్ ఇస్తానంటే మిమ్మల్ని ఎలా నమ్మాలంటే, అతను జయప్రద గారితో డాక్టరేట్ ఇచ్చినవి, అంబికా కృష్ణ గారికి డాక్టరేట్ ఇచ్చినవి, అవన్నీ ఫొటోస్ చూపిస్తే, ఆ ఫొటోస్ నాకు పంపిస్తే అప్పుడు వాళ్ళు నమ్మాల్సి వచ్చింది. అప్పుడు అతను డాక్టరేట్ డాక్టరేట్ అని చెప్తే, అతను బయటికి చెప్పమని చెప్తే చెప్పిన మాటలు అవి.
అవునండి అవునండి, మీరంటే ఇష్టం అంటే మీరు చేసిన తప్పులని సమర్థించాలని కాదు కదా.
అలాగే పిఎంఓ, అలాగే ఒక్క నిమిషం, ఒక్క
ఒక్క నిమిషం,
మీరంటే ఇష్టం అయితే మీ మీద అలిగేషన్స్ వస్తే వాటిని సమర్థించాలన్నారు.
నిమిషం, ఒక్క నిమిషం అండి, నేను మీరు చెప్పేదానికి సమాధానం చెప్తున్నాను. అలాగే పిఎంఓ ఎవరైతే ఉన్నారో చంద్రమోహన్ గారి వ్యక్తి, అతను నరేంద్ర మోడీ గారితో తీసుకున్న ఫొటోసు, అతను రాసిన లెటర్సు, ఇతను అప్రిషియేట్ చేస్తూ రాసిన లెటర్సు, ప్రతీక్ దోషి గారితో కలిసిన ఫొటోస్, ఇవన్నీ పంపిస్తే అప్పుడు నమ్మి, అప్పుడు ఇది నిజంగానే పిఎంఓ ఆఫీస్లో పని చేస్తున్నారని అనుకుని నేను అతని దగ్గరికి అతన్ని ఫోన్ చేసినట్టు చెప్పానండి నేను. We have all the proofs.
మీ వాదనలో ఇప్పుడే రెండు మాటలు కనిపిస్తుంది.
ఒక్క నిమిషం అండి. ఆ రోజు ఫోన్స్ చేసి
మీకు సినిమా
ఒక్క
ఎందుకు
ఆఫర్స్, మీరు ఆగండి మేడం,
నిమిషం,
లిఫ్ట్ చేయలేదు?
మేడం మీరు ఆగండి, మేడం
ఒక్క నిమిషం.
TV5 call చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు?
మీరు ఆగండి మేడం, మీరు కూడా
నేను కాల్ చేశాను, అక్కడ నలుగురు కూర్చొని డిబేట్ చేస్తున్నా. I call you, why did lift the call?
మీరు మీరు
అక్కడ
Fans వస్తే ఎందుకు కాల్ చేశారు?
ఒక యాంకర్కి ఫోన్ చేయడం ఏంటండి? ఒక యాంకర్
ఒకవేళ మీరు TV5 నిజంగా డెబేట్ చేయాలనుకుంటే కొన్ని వందల మంది కాల్స్ చేస్తారు. వాళ్ళ కాల్స్ ఎందుకు ఎత్తకుండా వాళ్ళ కాల్స్ అన్ని బ్లాక్ చేసి ఓన్లీ మీకు సెలెక్టెడ్ కాల్స్ని ఎందుకు తీసుకున్నారు?
Selected calls, only selected calls.
And one more thing, నా మనుషులు బయటకు వస్తే బయట మెడబెట్టి ఎందుకు గంటేశారు?
Kaushal గారు ఒక్క నిమిషం sir,
I have a video, I have a proof.
ఎందుకు sir? It's all plan, it's all plan sir.
ఎందుకు మీ మీద ప్లాన్ చేయాల్సిన అవసరం ఏముంది?
నా మీద ప్లాన్ చేయాల్సి, ఎందుకంటే నా
చెప్తా
ఏముంది?
మీద రాంగ్ ఎలిగేషన్స్తో ఒక రెండు పేపర్లు పట్టుకుని రాంగ్ ఎలిగేషన్స్తో కౌశల్ ఆర్మీ ఫౌండేషన్ ఫేక్ అని ఎలా అంటారండి?
వినండి, వినండి.
Show me the proofs.
మీరు ఒక్క నిమిషం, మీరు మాట్లాడే మాటలు ఇప్పుడే రెండు అర్థాలు చూపిస్తాను.
ఇప్పుడు this is the proof sir, చూపించండి.
ఇప్పుడు నాకు సినిమా ఆఫర్స్ వస్తే నేను కోసం ఫ్యాన్స్ కోసం వదులుకున్నా అన్నారు.
అవును.
చివరికి వచ్చేసరికి నా సినిమా ఆఫర్స్ వేరే వాళ్ళు లాక్కున్నారు.
అవును సార్, నేను అంటుంది 3 నెలల పాటు నేను ఫ్యాన్స్ కోసం గడిపాను.
వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
నేను అతను నా దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం, హరికృష్ణ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు అతనికి చెప్పింది 3 నెలల పాటు నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకోవాలని చెప్పి వాళ్ళతో స్పెండ్ చేయాలని చెప్తే, అతను నేను అప్పుడు మ్యూజిక్ వీడియో ఒకటి చేయబోతున్నాను, మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అంటే అతను మ్యూజిక్ వీడియోకి అతను
వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
TV5 వదిలేయండి.
అప్పుడు ఇంట్రెస్ట్ చూపించి పంపించారు.
బిగ్ బాస్ అమౌంట్ ని క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్స్ ఇస్తా అన్నారు, అది ఇచ్చారా లేదా?
See, we have to clear so many things అండి.
అది
ఒక్క నిమిషం, ఒక్క
TV5
అలిగేషన్, అది అలిగేషన్.
నిమిషం.
డైవర్ట్ చేస్తుంది. నేను ఇంకా చాలా prove చేయాలి.
It's not about TV5. It's not a debate.
మాట్లాడదాం, TV5 గురించి మాట్లాడదాం. కొంచెం wait చేయండి
మీకు I'm ready to come to TV5 any time because I have.
చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పండి. Sir, Kaushal cut చేయండి, కట్ చేయండి.
Okay, ఇక TV5కి నేను రాలేదు.
చెప్పాల్సిన అవసరం లేదు, డైవర్ట్ అవుతుంది.
TV5 debate అంటే పెట్టండి. I have all day to come and sit any time and prove all everything.
ఒక 5 minutes.
Okay, coming to, ఒక్క నిమిషం, కమింగ్ టు my.
I want to tell అండి. ఒక నిమిషం, ఒక 2 minutes మాట్లాడతాను.